చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం తవణంపల్లి మండలం కొండ్రాజు కాల్వ గ్రామంలో సంబరాల వాతావరణం నెలకొంది. గ్రామానికి చెందిన సునీల్ కుమార్ చౌదరిని చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా నియమించడంతో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ కేక్ కట్ చేసి సునీల్ కుమార్ కు అభినందనలు తెలిపారు. పార్టీ కోసం నిబద్ధతతో పనిచేస్తున్న వారికి తగిన గుర్తింపు ఇవ్వడంతో తెలుగుదేశం పార్టీకి సాటి లేదు అని నాయకులు హర్షం వ్యక్తం చేశారు. పార్టీ సీనియర్ నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలందరినీ కలుపుకుని పార్టీని మరింత బలోపేతం చేయడానికి కృషి చేస్తారని సునీల్ కుమార్ చౌదరి తెలిపారు. ఈ అవకాశాన్ని కల్పించిన వారందరికీ ప్రత్యేకంగా చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాద్, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, ఎమ్మెల్యేలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
జై బాబు, జై జై బాబు. సునీల్ అన్న నాయకత్వం, సునీల్ అన్న నాయకత్వం, జై బాబు, జై జై బాబు.
ముందుగా మా దైవం చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ బాబు గారికి, మా గ్రామ ప్రజలకి, నన్ను ఈ స్థాయిలో నిలబెట్టిన మా ఎమ్మెల్యేలందరికీ, ప్రత్యేకంగా మా ఎంపీ గారికి ప్రత్యేక పాదాభివందనాలు చేసుకుంటూ, ఈరోజు నేను ఇంత పెద్ద బాధ్యతను నా పైన అప్పగించి, నా పైన నమ్మకం ఉంచి నాకు ఈ బాధ్యత అప్పగించినటువంటి
ఇబ్బందులు పొరపచ్చాలు లేకుండా పార్టీని తిరిగి మళ్ళీ ఒక ఇరవై ఐదేళ్ల పాటు మేము గెలిపించుకుంటూ వెళ్ళాలి. ఆ తర్వాత మా మాకు ఆ వయసు అయిపోద్దేమో. అప్పటి వరకు మేము పార్టీలో, మా బ్లడ్ ఎల్లో బ్లడ్ తెలుసు మీకు. మా గ్రామం నుంచి వచ్చిన ఏ